Disc problem or disc bulge, lumbar disc, cervical disc, dorsal disc. ఈ ప్రాబ్లం అనేది మేము మా ప్రాక్టీస్తో చూసే one of the most common problem. కానీ దానికంటే కామన్గా అడిగే మా క్వశ్చన్ పేషెంట్స్, అసలు ఈ ప్రాబ్లం అనేది ఏమీ చేయకుండా దానంతటికదే తగ్గిపోతుంది. ఈ క్వశ్చన్ గురించి మనం ఇవాళ డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. హాయ్, నా పేరు డాక్టర్ రవీష్ సుంకర. నేను న్యూరోసర్జన్, Arete Hospitals గచ్చిబౌలిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ క్వశ్చన్ గురించి మీరు కరెక్ట్గా తెలుసుకోవాలంటే కొన్ని బేసిక్స్ తెలుసుకోవడం చాలా అవసరం. అసలు డిస్క్ అంటే ఏంటి? ఈ డిస్క్ అంటే మనకి మన వెన్నపూసలో 30 కంటే ఎక్కువ వర్టిబ్రల్ బాడీస్ ఉంటాయి, వెన్నపూస బొయికలు. ఈ వెన్నపూస బొయికల మధ్యలో ఒక కుషనింగ్ మెటీరియల్ లాంటిది ఉంటుంది. దాన్నే మనం డిస్క్గా గుర్తిస్తాం. ఈ డిస్క్ అనేది లేదా మన వర్టిబ్రల్ బాడీస్ అనేవి వెన్నపూసలో మనము cervical, thoracic or dorsal, lumbar, సేక్రమ్గా divide చేస్తాం. ఏ భాగంలో అయినా కానీ ఈ డిస్క్ అనేది ఉంటుంది వర్టిబ్రల్ బాడీస్ మధ్యలో. ఈ డిస్క్ కనుక ఏ కారణం వల్ల అయినా బల్జ్ అయితే దాన్ని మనము, లేదా వాపు వస్తే దాన్ని మనం డిస్క్ బల్జ్గా గుర్తిస్తాం. సో మనం కామన్గా చూసేది, మోస్ట్ కామన్గా చూసేది పేషెంట్స్లో lumbar problems, L4-5, L5-S1 problem. దీనికంటే కొంచెం తక్కువ కామన్గా చూసేది సర్వైకల్ ప్రాబ్లం. సర్వైకల్లో C5-6 కానీ C4-6 కానీ అప్విన్ ఉంటారు. కొంతమందిలో డార్సల్లో కూడా ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం. ఈ డిస్క్ అనేది ఒక వెరీ కాంప్లెక్స్ స్ట్రక్చర్. దీంట్లో మనము అవుటర్ లేయర్ are annulus, ఇదేంటంటే ఒక ఇంటర్వూవెన్ టిష్యూ, ఇది ఒక టఫ్ టిష్యూ లాగా బయట ఉంటుంది. అలాగే లోపల న్యూక్లియస్ పల్పోసిస్, ఒక జెల్ లాంటి మెటీరియల్ సెంటర్లో ఉంటుంది. సో దీని ఫంక్షన్ ఏంటంటే రెండు వర్టిబ్రల్ బాడీస్ మనం నడుస్తున్నప్పుడు కానీ ఏ పని చేసుకుంటున్నప్పుడు కానీ కదిలినప్పుడు దానికి ఒక షాక్ అబ్జార్బింగ్ are ఒక కుషన్ ఎఫెక్ట్ ఇస్తాం. సో ఆ కుషన్ ఎఫెక్ట్కి ఈ పల్పోసిస్ అనేది చాలా అవసరం. అయితే ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ పల్పోసిస్లో almost 80 to 90% of the content water content. So coming back to our question, అసలు disc bulge అనేది ఆటోమేటిక్గా తగ్గుతుందా లేదా అనేది తెలుసుకునే ముందు disc bulge స్టేజెస్ తెలుసుకోవడం చాలా అవసరం. Disc bulge అనేది మనకి ఫస్ట్ నార్మల్ డిస్క్ నుంచి ఏ కారణం వల్లైనా డీజనరేషన్ కింద స్టార్ట్ అవుతుంది. అంటే ఈ బాడీలో ఉండే ఈ డిస్క్ పల్పోసిస్లో ఉండే వాటర్ కంటెంట్ తగ్గిపోవడం మొదలు పెడుతుంది. దీన్ని మనము డీజనరేషన్గా గుర్తిస్తాం. ఈ డీజనరేషన్ స్టేజ్ తర్వాత వచ్చే స్టేజ్ ప్రొలాప్స్. దీంట్లో ఏంటంటే మన ఈ యాన్యులస్ అంటే బయట భాగం, బయట పొర ఉండేసి బల్జ్ అయిపోయి దాంట్లో వాపు వచ్చి లోపల ఈ జెల్ మెటీరియల్ కూడా కొంచెం వాపు వస్తుంది. దీని తర్వాత స్టేజ్ వచ్చేసి ఎక్స్ట్రూషన్. అంటే ఈ బయట పొర మొత్తానికే చిరిగిపోయి దాంట్లో ఒక డిఫెక్ట్లా ఫామ్ అయిపోయి ఈ బల్జ్ అనేది ఈ యాన్యులస్ లోపల ఉన్న ఈ జెల్ మెటీరియల్ కొద్దిగా బయటకు వచ్చేస్తుంది. అండ్ ఫైనల్ స్టేజ్ ఏంటంటే సిక్వెస్ట్రేషన్. అంటే దీంట్లో మనకి ఈ జెల్ మెటీరియల్ అనేది పూర్తిగా బయటికి వచ్చేసి ఇక్కడికి నుంచి వెళ్ళే నరం మీద ఒత్తుకోవడం మొదలు పెడుతుంది. అయితే మనకి పెయిన్ అనేది ఈ డీజనరేషన్ స్టేజ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈ డీజనరేషన్ స్టేజ్లో మనం చూసే పెయిన్ని డిస్కోజెనిక్ పెయిన్గా గుర్తిస్తాం. ఈ నొప్పి మాత్రం మనకి వెన్నపూస భాగం సెంటర్లో, ఐదర్ నెక్ రీజియన్లో కానీ, లంబార్ రీజియన్లో కానీ, నడుము రీజియన్లో కానీ ఓన్లీ సెంటర్లో మాత్రమే పెయిన్ వస్తుంది. ప్రొలాప్స్ అయినప్పుడు మాత్రం నరం ఒత్తుకోవడం మొదలుపెట్టినప్పుడు కాళ్ళ నొప్పులు కానీ, చేయి నొప్పులు కానీ, తిమ్మిర్లు కానీ వస్తాం మొదలు పెడతాయి. అలాగే ఎక్స్ట్రూజన్ యా సిక్వెస్ట్రేషన్ అయిపోయినప్పుడు చాలా విపరీతమైన నొప్పి రావడము, కాళ్ళు నడవలేకపోవడము, కాళ్ళు వీక్నెస్ రావడము, ఇలాంటి కండిషన్స్లో చూస్తూ ఉంటాం. సో మరి దీనంతటికి ఇది తగ్గుతుందా లేదా అనే క్వశ్చన్కి మీరు ఇప్పటిదాకా ఆన్సర్ ఇవ్వలేదు అనొచ్చు. ఎస్, ఇది మీరు తెలుసుకున్నాక మనం తెలుసుకోవాల్సింది ఒక సింపుల్ ఫిలాసఫీ అండి. సింపుల్ ఫిలాసఫీ ఏంటంటే, మన చేయికి మనకి ఎప్పుడైనా కానీ దెబ్బ తగిలినప్పుడు, బయట చర్మానికి దెబ్బ తగిలినప్పుడు మనం ఏం చేస్తాం? ఆ వూండ్ని మనము నీట్గా ఉంచుకుని దానికి రెస్ట్ ఇస్తే అది ఆటోమేటిక్గా హీల్ అవుతుంది. ఇది మనకు అందరు తెలిసిందే. అలాగే ఈ డీజనరేషన్, ఈ డిస్క్ ప్రొలాప్స్ ఎందుకయింది? మన మసిల్ వీక్నెస్ వల్ల. మనం మసిల్ వీక్నెస్ని లేదా మసిల్ స్ట్రెయిన్ని రెస్ట్ ద్వారా, ఫిజియోథెరపీ ద్వారా మనము ఒకవేళ కనుక దాన్ని స్ట్రెంథనింగ్ చేసుకుని దానికి రెస్ట్ ఇవ్వగలిగితే మెల్లగా దానికి వచ్చిన అండర్లయింగ్ ప్రాబ్లం తగ్గడం మొదలు పెడితే ఈ డీజనరేషన్ అనేది ఆగటం మొదలు పెడుతుంది. డీజనరేషన్ అనేది ఆగినప్పుడు ఆటోమేటిక్గా బాడీలో ఎక్కడ వాపు నార్మల్గా అలా తగ్గిపోతుందో ఇక్కడ కూడా ఈ వాపు అనేది మెల్లగా తగ్గడం మొదలు పెడుతుంది. దీనికి ఎన్ని రోజులు పట్టొచ్చు అని అడగచ్చు మీరు. ఇది చాలాసార్లు మనం చూసేది ఏంటంటే ఒక 3 నుంచి 6 వారాలు రెస్ట్ ఇస్తే మెల్లగా దీంట్లో ఆ వాపు అనేది తగ్గడం మొదలు పెడుతుంది. కానీ ఎక్స్ట్రూజన్ అండ్ సిక్వెస్ట్రేషన్లో మాత్రం టైం చాలా ఎక్కువ పట్టొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఈ జెల్ మెటీరియల్ అనేది బయటకు వచ్చేసింది. ఈ జెల్ మెటీరియల్ అనేది బయటికి వచ్చేసినప్పుడు ఇది వేరే మెకానిజంలో హీల్ అవుతుంది. ఈ మెకానిజంని మనము ఫాగోసైటోసిస్ అంటాం. అంటే మన బాడీలో డిఫెన్స్ మెకానిజం, ఫాగోసైట్స్ అని, మ్యాక్రోఫేజెస్ అని, ఈ రక్తంలో ఉండే ఈ కణాలు అనేది ఇక్కడికి వెళ్ళి ఈ బయటకు వచ్చేసిన జెల్ మెటీరియల్ని తినేయాలి. దీనికి మాత్రం చాలా ఎక్కువ టైం పడుతుంది. కానీ ఒక్కసారి కనుక ఈ 3 వారాల నుంచి 6 వారాల తర్వాత ఈ వాపు అనేది తగ్గడం మొదలు పెట్టంగానే మీకు చాలాసార్లు ఈ సిమ్టమ్స్ అనేది తగ్గిపోతుంది. To be frank, almost 80 to 90% పేషెంట్స్లో ఒకసారి నొప్పి తగ్గి ఈ స్వెల్లింగ్ అనేది తగ్గడం మొదలు పెడితే నొప్పి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోవడం మొదలు పెడుతుంది. ఈ సీక్వెస్ట్రేషన్కి తర్వాత ఈ ఎక్స్ట్రూడెడ్ డిస్క్ పార్ట్ని ఫాగోసైట్ అంటే మన బాడీ డిఫెన్స్ మెకానిజం పూర్తిగా తినేయడానికి దగ్గర దగ్గర సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు పట్టే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఒక 10% పేషెంట్స్లో మాత్రము మనము ఈ అండర్లయింగ్ ప్రాబ్లం అనేది ట్రీట్ అవ్వకుండా ఉండి, అంటే ఈ మసిల్ వీక్నెస్ అనేది తగ్గకుండా లేదా ఏదన్నా కంటిన్యూస్ స్ట్రెయిన్ ఉన్న వల్ల పేషెంట్స్లో మాత్రము ఈ లోపల ఉన్న ప్రొలాప్స్ కానీ సిక్వెస్ట్రేషన్ కానీ కంటిన్యూ అవుతా పోతుంది. ఇలాంటి టైంలో ఏమవుతుంది అంటే మనకి ఈ నొప్పిలు అనేది విపరీతంగా వస్తాం మొదలు పెడుతుంది. ఈ విపరీతమైన నొప్పి వచ్చినప్పుడు అంటే ఈ సిక్వెస్ట్రేషన్ అనేది సాల్వ్ అవ్వనప్పుడు మనం సర్జికల్ ఆప్షన్స్ ఆలోచించే అవసరం పడవచ్చు మనకి. మనం సర్జరీలో చేసేది ఈ సీక్వెస్ట్రేట్ ఆర్ ఈ ఎక్స్ట్రూడెడ్ పార్ట్ ఆఫ్ the డిస్క్ని తీస్తాము. ఇది తీసేసి మనము అక్కడి నుంచి వెళ్ళే నరాన్ని ఫ్రీ చేస్తాం అనేది ఈ సర్జరీ యొక్క గోల్ ఉంటుంది. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే 90% ఆఫ్ the పేషెంట్స్లో మేము న్యాచురల్ రెమెడీస్తోనే ఆటోమేటిక్గా ఈ disc bulge అనేది తగ్గిపోవడం చూస్తూ ఉంటాం. దీనికి మీరు చేయగలిగింది ఏంటి? First thing, rest. Rest అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ back pain are ఈ మసిల్ స్ట్రెయిన్ అనేది ఏదో క్యాచ్ వల్ల అవడమే చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో దీనికి ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు స్ట్రిక్ట్ బెడ్ రెస్ట్ తీసుకుని తర్వాత ఇంకో 2 వారాలు చాలా తక్కువగా మనం స్ట్రెయిన్ అనేది బ్యాక్ మీద పెడితే ఈ disc bulge అనేది తగ్గిపోవడం చాలా చూస్తాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మంచి ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి ఫిజియోథెరపీ తీసుకోవడం. ఈ ఫిజియోథెరపీ కనుక మీరు ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి చేసుకుంటే చాలా సార్లు ఈ disc bulge అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. దీంట్లో మాత్రము మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే నేను చెప్పినట్టు ఎక్స్ట్రూడెడ్ కానీ సిక్వెస్ట్రేటెడ్ డిస్క్ స్టేజ్లో ఉన్నప్పుడు అగ్రెసివ్గా ఫిజియోథెరపీ చేయించుకుంటే కొన్నిసార్లు కొన్ని డేంజర్స్ ఉండొచ్చు. అలాగే ఈ అక్యూట్ ఫేజ్ అంటే ఈ 10 రోజుల నుంచి 3 వారాలు దాటేశాక చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే రెగ్యులర్గా ఒక ఎక్సర్సైజ్, స్ట్రెచింగ్, స్ట్రెంథనింగ్ హ్యాబిట్ అనేది వాళ్ళ లైఫ్ స్టైల్లో ఇన్కార్పొరేట్ చేసుకోకపోవడం. ఇది కనుక మీరు చేసుకోకపోతే ఈ ప్రాబ్లం మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనము అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ మన బ్యాక్ స్ట్రెంథనింగ్ అండ్ స్ట్రెచింగ్ మీద ఒక లైఫ్ స్టైల్ హ్యాబిట్గా రోజు చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అండ్ ఇంకొక కామన్ ప్రాబ్లం ఈ మధ్యకాలంలో నేను చూసేది వెరీ పువర్ పోస్చర్. అంటే మనం పని చేసుకునేటప్పుడు కానీ, మనం ఒక టీవీ చూసేటప్పుడు కానీ మనం కూర్చునే విధానం లేదా మనం నడిచే విధానం ఇది కూడా మీ disc bulge అనేది తగ్గకపోవడానికి ఒక కారణం అయి ఉండొచ్చు. సో ఒక ప్రాపర్ పోస్చర్ కరెక్షన్ అనేది చేసుకోవడం కూడా చాలా అవసరం. నేను చెప్పిన ఈ సింపుల్ రెమెడీస్ తోటి 90% ఆఫ్ the పేషెంట్స్లో ఈ disc bulge అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కానీ ఒక 10% పేషెంట్స్లో మాత్రము చాలాసార్లు సర్జికల్ ఇంటర్వెన్షన్ అవసరం పడవచ్చు. సో దీనికి సింపుల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, 3 వారాలు కూడా మనకి ఈ నొప్పి అనేది అసలు తగ్గట్లేదు, లేదా 3 వారాల తర్వాత కూడా ఒక గ్రేడెడ్ ఫ్యాషన్లో పెరుగుతా పోతుంది అన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా ఈ డిస్క్ ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉంటే ఈ వీడియో వాళ్ళకి ఉపయోగపడుతుంది అనిపిస్తే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏదన్నా ఈ డిస్క్ ప్రాబ్లం గురించి క్వశ్చన్స్ ఉంటే కమెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను.